నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సృజన.
గురువు గారు, 2024 సంవత్సరం జనవరి నెలలో మరి ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది? అలాగే ఈ జనవరి నెలలో సంక్రాంతి వస్తుంది, మరి మకర సంక్రాంతి రోజున పాటించాల్సిన నియమాల గురించి కూడా తెలియజేస్తారా?
ఈ ధనుస్సు రాశి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంది. ఏలినాటి శని పోయింది కాబట్టి. అలాగే ఈ యొక్క శని స్థితి తృతీయ స్థితిలో ఉన్నాడు. చక్కగా సోదరులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో వీళ్ళు పాల్గొంటారు. ఎలాగో వీళ్ళు సంక్రాంతి వస్తుంది కాబట్టి సిటీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సొంత ప్రదేశాలకు వెళ్ళి చక్కగా సంక్రాంతి, భోగి పండగ ఇవన్నీ కూడా జరుపుకుంటారన్నమాట. అయితే వీళ్ళకి అర్ధాష్టమ రాహు ఉన్నాడు కాబట్టి కాస్త జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. అనేకమైన ఏ విషయాన్నైనా సరే కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకుంటూ, ఎక్కువ పెద్ద టెన్షన్ చేసుకోకుండా, సీరియస్గా ప్రతి విషయాన్ని తీసుకోకుండా ఇప్పుడు వాళ్ళు ముందుకు వెళ్ళిపోవాలి. వీళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు రాహు అర్ధాష్టమంలోకి వచ్చినప్పుడు ఇప్పుడు బీరకాయ వండే బదులు బెండకాయ వండింది అనుకోండి భార్య, అది పెద్ద సీరియస్గా ఆలోచిస్తారనమాట. ఇంతకుముందు గతంలో అలా ఆలోచించరు. అర్ధాష్టమ రాహు వచ్చినప్పుడు ప్రతిదీ చిన్న సమస్య. వాడేదో పిల్లగాడు వాళ్ళ అబ్బాయి ఏదో ఒక సెల్ ఫోన్ ఆడుకుంటున్నారనుకోండి, ఇంకా భయంకరమైనటువంటి ఓవర్ బాసీగా ఓవర్ డిసిప్లిన్ చెప్పాలని ప్రయత్నించడం వల్ల వాడు ఎదురు తిరుగుతాడు న్యాచురల్గా, భార్య ఎదురు తిరుగుతుంది, ఇదిగో ఎదురు తిరిగారని ఇలాంటి చిన్న చిన్న టెన్షన్స్ అనేటటువంటి రావడానికి జరుగుతాయి. ఇక వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి బ్రహ్మాండంగా ఉంది. పంచమ గురుడు మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ప్రమోషన్స్ వస్తాయి, మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ అవన్నీ కూడా జరుగుతాయి. టీఏలు, డిఏలు, అరియర్స్ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా వచ్చేస్తాయి వీళ్ళకి. అలాగే ఓల్డ్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళకి కూడా వాళ్ళు వచ్చినటువంటి పెన్షన్ సర్టిఫికేట్లు తీసుకెళ్ళి బ్యాంకుల్లో తాకట్లు పెట్టేస్తారనమాట. అటువంటి వాళ్ళకి బ్యాంక్ మేనేజర్లు ఏం చేస్తారంటే, మీరు మళ్ళీ ఇంకో గవర్నమెంట్ ఎంప్లాయీ పెట్టండి, సెక్యూరిటీ అప్పుడే ఇస్తాం లోన్ అని అంటారు. వీళ్ళు ఏం చేస్తారు, లోన్ కావాలి కాబట్టి మళ్ళీ చుట్టాల్లో ఫ్రెండ్స్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీలను పెట్టుకొని మాకు పెట్టు నువ్వు సంతకం అని ఇబ్బంది పెడతారు. దెబ్బతో వాళ్ళు ఏం చేస్తారు, మంచి వాళ్ళు అయితే పెడతారు, మిగతా వాళ్ళు పారిపోతారు. అంటే నేను ఇంతకీ చెప్పబోయేది ఏంటంటే, ఈ ధనుసు రాశి వారికి ఆత్మీయులు పారిపోవడానికి అవకాశాలు ఉన్నాయి దూరంగా. కాబట్టి మీరు ఎవరు కూడా సెక్యూరిటీలు గిక్యూరిటీలు అడగండి. అలాగే చక్కగా ఈ యొక్క ఈ వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళకి వ్యవసాయం పెద్దగా బాగుండదు. అలాగే ఈ రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ యొక్క కేతువు ఫారిన్ విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడము, ఫారిన్ రిలేటెడ్ బిజినెస్లు ఇవన్నీ కూడా బాగుంటాయి. అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు వీళ్ళు ఎవరైతే ఫారిన్ వెళ్ళాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళకి వాళ్ళు వెళ్ళి వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి అవకాశాలు ఉంటాయమ్మా.
మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటున్నారు?
విద్యార్థులకు చాలా బాగుంటుంది. అండ్ గవర్నమెంట్ ఉద్యోగాలు రావడానికి కొంచెం ఎక్కువ కష్టపడాలి. ఎందుకంటే రవి యొక్క ప్లేస్మెంటు నీచ స్థితిలో ఉంటాడు జనవరి నెలలో మకర రాశిలోకి వచ్చిన తర్వాత. కానీ it's a good ఓవరాల్గా ఏం బ్యాడ్ చేయడు, కానీ ఇంకొంచెం ఎక్కువ కష్టపడితే సరిపోతుంది. ఇంకా గురుబలం వీళ్ళకి చాలా చక్కగా ఉంది కాబట్టి ముందుకి లక్ అనేటటువంటిది ఫేవర్ అవుతుందమ్మా.
మరి ఈ రాశి వారికి కుటుంబ పరంగా కానీ ఇటు ఆరోగ్య పరంగా కానీ ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
కుటుంబ పరంగా లిటిల్ టెన్షన్స్, స్మాల్ టెన్షన్స్ అనేటటువంటివి ఉంటాయి. ఆ తర్వాత ముఖ్యంగా తండ్రి, ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళ యొక్క తండ్రులతో అపార్థాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే వాళ్ళ తండ్రులు ఈక్వల్గా వాళ్ళు ఆస్తుల పంపకాల విషయంలో వాళ్ళకి ఎక్కువ ఇచ్చావు, వీళ్ళకి తక్కువ ఇచ్చావు అనేటటువంటి ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ ఈ నెలలో రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మేము విద్యార్థులు మిగతా కుటుంబ పరంగా అందరూ కూడా పరిస్థితి బాగుంటుందమ్మా.
మరి అలాగే వీరికి కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారు కావచ్చు, ఇటు వివాహం సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారు కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
సంతానంతో కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి వెంటనే సంతానం కలుగుతుంది. వివాహం కోసం ట్రై చేస్తున్నటువంటి వాళ్ళకి వివాహాలు కూడా అయిపోతాయి. అండ్ కోర్టు ప్రాబ్లమ్స్లో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కోర్టులో సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
మరి ఇవి ఈ రాశి వారు, ధనస్సు రాశి వారు మరి సంక్రాంతి సమయంలో పాటించాల్సిన నియమాల గురించి తెలియజేస్తారు.
ఈ సంక్రాంతి సమయంలో చక్కగా వీళ్ళంతా కూడా ఊర్లు వెళ్ళి ఎంజాయ్ చేయడమే కాకుండా ఆ దీపారాధన, దైవారాధన, ఆ తర్వాత వీళ్ళు ఎక్కడో కోళ్ళుని మేకల్ని కోసిపడేస్తూ ఉంటారు ఈ పండక్కి ఎక్కువగా. సో ఇవి కూడా జీవరాశులు కాబట్టి వాటి మీద దయతో ఇలాంటివన్నీ కూడా ఎరాడికేట్ చేసుకొని చక్కగా మామూలుగా అంటే శాకాహారులు కానవసరం లేదు మీరు, కానీ ఆ దేవుడి పేరు చెప్పి మనము ఈ మేకల్ని కోళ్ళని విందు కార్యక్రమాలకి బలి చేయకుండా ఉంటే మంచిది. అండ్ రెండవది ఏంటంటే చక్కగా ధాన్యలక్ష్మికి అమ్మవారికి చక్కగా అష్టలక్ష్ములు ఎంత చక్కగా మనము ధాన్యంతో పూజ చేసుకోవచ్చు. ఇంట్లో మీ ఇంట్లో పండిన పువ్వులు, మీ ఇంట్లో పండిన గుమ్మడికాయలు, మీ ఇంట్లో పండిన ఈ ఫ్రూట్స్తో నివేదన చేయొచ్చు. అందుకని మేకలను తీసుకొచ్చి కట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా ఈ యొక్క హరిదాసులు, ఇంటి చాకళ్ళు, ఇంటి పనివారు వీళ్ళందరికీ కూడా విశేషంగా మీకు మంచి పంట పండుతుంది కాబట్టి బ్రహ్మాండంగా ఇవ్వండి. ఇప్పుడంటే రాహు నాలుగో ఇంట్లోకి వచ్చాడు, కానీ మొన్నటిదాకా మంచి స్థానంలోనే ఉన్నాడు కాబట్టి పంటలు బాగానే పంటలు వచ్చినాయి కాబట్టి ఈ లోభత్వాన్ని చూపించకుండా దాన ధర్మాలకి అవసరంలో ఉన్నటువంటి వాళ్ళకి, పేదవాళ్ళకి సేవ చేయాల్సినటువంటి అవసరం ఉందమ్మా.
అలాగే గురుగారు, మరి ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అని తెలియజేస్తారు?
ఈ ధనుస్సు రాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా ఉన్మాదం అనేటటువంటి ఈ మెంటల్ టెన్షన్స్, ఇంట్లో గొడవలు ఇవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. శనివారం నాడు ఇవ్వాల దానం. అలాగే శనివారం నాడు కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవాలా. ఇంకా వీలుంటే బెజవాడ వెళ్ళి కనకదుర్గమ్మ తల్లి దర్శనం చేసుకోవాలా. ఇంకా చక్కగా అరుణాచలం వెళ్ళి మన వాళ్ళంతా కూడా ప్రదక్షిణాలు, గిరి ప్రదక్షిణాలు చేస్తున్నారు. అసలైంది చేయకుండా కొసరలు చేస్తున్నారు వీళ్ళు. బెజవాడ కనకదుర్గమ్మ చుట్టూ తిరిగితే చక్కగా రాహుదోషం పోతుంది. The most dangerous ఏంటంటే ఈ రాహువే అనమాట. మనందరం కూడా శనిని భ్రమపడతాం కాబట్టి ఈ రాహువు పిచ్చెక్కిచ్చేస్తాడనమాట. హై టెన్షన్స్, ఈ టెన్షన్ వల్ల బ్రెయిన్ నరాలు పగిలిపోవడము, కోమాల్లోకి వెళ్ళిపోవడము ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క గిరి ప్రదక్షిణ, ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ చేయాల్సిందే. చేస్తే వీళ్ళకి ఏదో వేలాది రూపాయలు పెట్టి బయట హోమాలు యజ్ఞాలు చేయించుకోవాల్సినటువంటి అవసరం లేదు. చక్కగా వీళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, గ్రహస్థితి అంతా కూడా తీరిపోయి మంచి అనుకూలం అవుతుందమ్మా.
అలాగే గురువు గారు, ధనస్సు రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాల గురించి కానీ, సంక్రాంతి సమయంలో పాటించాల్సిన నియమాల గురించి కానీ చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదాలు.
Welcome అమ్మా.